జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
వెనక పెట్టుకుంటాం.
మంచిగా పట్టుకో అన్న. సెకండ్ అయినా కొంచెం నీట్గా.
ఎన్టీఆర్ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. ఈరోజు మా అభిమాన నటుడైనటువంటి జూనియర్ ఎన్టీఆర్ బాబు గారిది జన్మదినం, 42వ జన్మదినం సందర్భంగా మేము కేక్ కటింగ్ చేయడం జరిగింది. అలాగే ఒక 2000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమం విజయవంతం చేసిన మా కమిటీ సభ్యులు, జిల్లా కమిటీ మెంబర్స్, అలాగే టౌన్ కమిటీ మెంబర్స్ అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే జూనియర్ ఎన్టీఆర్ బాబు గారు ఇంకా మరిన్ని కొన్ని సినిమాలు తీసి మరికొన్ని విజయాలు అందించి తెలుగు ప్రేక్షకులను అలరించాలని కోరుకుంటూ మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక 2000 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని అన్నదానంకి వచ్చినటువంటి ప్రేక్షకులు మనస్ఫూర్తిగా భోజనం చేసి, అలాగే మీ అందరి ఆశీస్సులు ఎన్టీఆర్ గారి మీద ఉండేటట్టు మీరు దీవించి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటాను.